వచ్చే నాలుగేళ్లలో IT, ఎలక్ట్రానిక్స్లో పది లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేయాలని విద్యా, IT శాఖ మంత్రి లోకేష్ అధికారులకు నిర్దేశించారు. నవీన ఆవిష్కరణలు, స్టార్టప్ల ప్రోత్సాహానికి తలపెట్టిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను త్వరలోనే ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు. పౌర సేవల్లో సరికొత్త అధ్యాయం సృష్టించిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ సేవల్ని మరింత విస్తృతం చేయాలని అధికారులను ఆదేశించారు.
IT, electronics, RTGS శాఖల ఉన్నతాధికారులతో విద్య, IT, electronics శాఖల మంత్రి లోకేష్ సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో IT, electronics పరిశ్రమలు, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, డేటా సెంటర్ల ఏర్పాటుకు ఇప్పటివరకు తొంభై ఐదు ప్రముఖ సంస్థలు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని, ఆ సంస్థలు త్వరగా తమ యూనిట్లను ఏర్పాటు చేయడానికి అవసరమైన అనుమతులు, ఇతర సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. టీసీఎస్, కాగ్నిజెంట్ సంస్థలకు విశాఖలో ఇప్పటికే భూ కేటాయింపులు పూర్తి చేశామని అధికారులు తెలిపారు. ఆ సంస్థలు సాధ్యమైనంత త్వరగా కార్యకలాపాలు ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఇటీవల బెంగళూరు పర్యటనలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు ఏర్పాటుకు ఏఎన్ఎస్ఆర్, సత్వ సంస్థలు ఒప్పందం కుదుర్చుకున్నాయని, ఈ రెండింటి ద్వారానే ముప్పై ఐదు వేల ఉద్యోగాలు రానున్నాయని చెప్పారు. ఈ రెండు సంస్థలతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ యూనిట్లు ఏర్పాటు చేసేలా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. రాష్ట్రానికి వచ్చే చిన్న సంస్థల కోసం ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో కో వర్కింగ్ స్పేస్ సిద్ధం చేయాలని సూచించారు. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో పాటే విశాఖ, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, అనంతపురంలో ప్రాంతీయ స్పోక్స్ కేంద్రాలు ప్రారంభించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని లోకేష్ అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అమరావతి క్వాంటం వ్యాలీకి సంబంధించి టీసీఎస్, ఎల్ఎన్టీ, ఐబీఎంల భాగస్వామ్యంతో కంపెనీ ఏర్పాటైందని, ఇందుకు అవసరమైన మౌలిక సదుపాయాలపై అధికారులు దృష్టి సారించాలని సూచించారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో నాలుగు వందల ఎకరాల్లో నిర్మించి తలపెట్టిన డ్రోన్ సిటీని ఏడాదిలోగా పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. మనమిత్ర వాట్సాప్ ద్వారా ఐదు వందల ముప్పై ఐదు సేవలను అందిస్తున్నట్లు అధికారులు తెలిపారు. విద్యార్థులు తమకు అవసరమైన సర్టిఫికెట్ల కోసం రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి చెక్ పెట్టాలని, కుల ధృవీకరణ పత్రంతో సహా విద్యా సంబంధిత అన్ని రకాల సర్టిఫికెట్లు బ్లాక్ చైన్తో అనుసంధానం చేసి మనమిత్ర ద్వారా సులభతరంగా పత్రాలు అందించేలా చర్యలు తీసుకోవాలని లోకేష్ ఆదేశించారు. రాష్ట్రంలోని నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతి స్కూలుకు ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉండేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.